Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? మీకు నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీలో మనకి జూలై నెలలో పెన్షన్ అమౌంట్ అనేది 7,000 రానుంది. ఏపీలో 66 లక్షల మంది వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. వారికి పెన్షన్ డబ్బులు జూలై నెలలో పెంచుతూ గురువారం ముఖ్యమంత్రి గారు సంతకం చేశారు. జూలై నెల నుంచి వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని ఎన్టీఆర్ భరోసాగా మార్చారు. జూలై 1వ తేదీ నుండి పెన్షన్ డబ్బులు 4,000 అయితే ఇవ్వనున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు తమ సభలో చెప్పినట్టుగా ఈ 4,000 పెన్షన్ కలిపి డబ్బులు అనేవి ఏప్రిల్, మే, జూన్తో కలిపి జూలైలో ఇవ్వనున్నారు. అంటే జూలైలో పెన్షన్ డబ్బులు అనేవి 7,000 రానున్నాయి. ఏప్రిల్, మే, జూన్లో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఇచ్చిన 3,000 పెన్షన్కు అదనంగా మరో 1,000 రూపాయలు కలిపి జూలై నెలలో 7,000 పెన్షన్ ఇవ్వనున్నారు. ఇంకా వికలాంగులకు ప్రతి నెల 3,000 పెన్షన్ అందుతుండగా ఈ పెన్షన్ అమౌంట్ని ఈ కొత్త గవర్నమెంట్ ఇక నుంచి రెట్టింపు చేసి 6,000 పెన్షన్ అనేది ఇవ్వనున్నారు. ఇంకా తలసేమియాతో బాధపడేవారు మరియు పూర్తిగా వీల్ చైర్కి అంకితమైన వారికి 5,000 పెన్షన్ని 15,000కు పెంచారు. అయితే ఈ పెన్షన్ డబ్బులు అనేవి జూలై నెలలో గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందితో వారి ఇంటికే పంపిణీ చేయనున్నారు. ఇక నుంచి పెన్షన్ అందుకునే వారందరికీ జూలై నెల నుంచి 4,000 పెన్షన్ అయితే రానుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Chandu limit.